ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా జాతరల సీజన్ నడుస్తోంది. పుష్యమాసం కావడంతో ఆదివాసీ గిరిజనులు కూడా తమ కులదైవాలకు పూజలు చేస్తున్నారు. మరోవైపు ఇతర జాతరలు కూడా కొనసాగుతున్నాయి. అయితే జాతర అనగానే మనకు గుర్తుకు వచ్చేవి రంగుల రాట్నాలు, చెరుకు గడలు, పేలాలు, పుట్నాల ఉండలు, వివిధ రకాల తినుబండరాలు, ఆట వస్తువుల దుకాణాలు, వచ్చిపోయే జనంతో కిక్కిరిసిపోయి నెలకొనే సందడి. కానీ ఆ జాతరలో ఎవరైనా కుస్తీ పడితే ఎలా ఉంటుంది? అదేంటి, సరదాగా సాగే జాతర ఉత్సవంలో కుస్తీ ఎందుకు పడతారనే కదా సందేహం. అయితే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని సాలేవాడ గ్రామంలో మహాదేవ్ జాతర కొనసాగుతోంది. సాలేవాడ గ్రామంలో కొలువైన ఈ శివాలయంలో పుష్యమాసంలో ఏటా భక్తి శ్రద్ధలతో సంప్రదాయ పూజలు నిర్వహించిన అనంతరం జాతర మొదలవుతుంది. అయితే ఈ జాతరలో ఎన్నో ఏళ్ల నుండి కుస్తీ పోటీలను నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోని మైదానంలో కుస్తీ పోటీలతో పాటు ఇతర ఆటల పోటీలను కూడా నిర్వహిస్తారు. ఇక్కడ జరిగే కుస్తీ పోటీలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ పోటీలలో తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పొరుగున ఉన్న మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్ తదితర రాష్ట్రాల నుండి మల్లయోధులు పాల్గొంటారు. మరో విశేషం ఏంటంటే చిన్నారుల నుంచి పెద్దల వరకు ఈ పోటీల్లో పాల్గొనడం. ఈసారి కూడా అలాగే పలు ప్రాంతాల నుండి వచ్చిన మల్లయోధులు ఈ కుస్తీ పోటీల్లో పాల్గొన్నారు. హోరా హోరీగా సాగిన ఈ కుస్తీ పోటీలు ఉత్కంఠను రేపాయి. కాగా మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాకు చెందిన గణేష్ ఒంటి చేత్తో ప్రత్యర్థులతో కుస్తీ పట్టి తన సత్తా చాటారు. 4 సంవత్సరాల క్రితం జరిగిన రైలు ప్రమాదంలో గణేష్ తన కుడి చేయిని కోల్పోయారు. అయినా అధైర్యపడలేదు. ఇష్టంతో సాధన చేసి కుస్తీపై పట్టు సాధించి అందరితో ఔరా అనిపిస్తున్నారు. ఈ పోటీల్లో గణేష్ మహారాష్ట్రకు చెందిన మరో యువకుడిని అవలీలగా ఓడించి బహుమతిని పొందారు. ఆయన కుస్తీ పట్టిన తీరు అందరినీ ఆకట్టుకుంది. వైకల్యం ఉన్నా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగి ప్రత్యర్థిని మట్టి కరిపించిన గణేష్ను అందరూ అభినందించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి జాతరలో పూజలు నిర్వహించి ఈ కుస్తీ పోటీలను కూడా ఆసక్తిగా తిలకించారు.